Hello friends, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. సో రీసెంట్ డేస్లో అయితే చాలా అంటే చాలా నాకు మెసేజెస్ వస్తున్నాయి. దేని గురించి అని అనుకుంటున్నారా? విశ్వకర్మ డీటెయిల్స్ గురించి అనమాట. ఆల్రెడీ నేను వీడియోస్ అనేది చాలా పోస్ట్ చేశాను విశ్వ విశ్వకర్మకి సంబంధించిన వీడియోస్. సో దాంట్లోనే చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆ క్వశ్చన్స్కి సంబంధించి ఈరోజు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని అయితే మీకోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మొత్తం వీడియో అర్థమవుతుంది. ఆ వీడియో అంతా చూసిన తర్వాత నాకు మళ్ళీ మీరు కమెంట్స్ అయితే చేయండి. వీడియో ఫుల్గా చూడకుండా ఏది కమెంట్స్ అయితే చేయకండి, ఓకేనా? అన్ని వివరంగా నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి దేని గురించి అంటే సెకండ్ బ్యాచ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, కుట్టు మిషన్కి అప్లై చేసుకున్న వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది సెకండ్ బ్యాచ్ అనేసి అని చాలామంది అడుగుతున్నారు. అది ఒకటి. ఇంకా ఎప్పటి నుంచి అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనేసి అని. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి సచివాలయం వాళ్ళు ఎందుకు వివరాలన్నీ అడుగుతున్నారు, వాళ్ళు ఎందుకు వెరిఫికేషన్ చేస్తున్నారు అనేసి అని అదొక క్వశ్చన్. ఇంకొకటి ఏంటంటే బ్యాంక్ లోన్ తీసుకోకూడదు అని అనుకుంటే కనుక మిషన్ అనేది కుట్టు మిషన్ అనేది వస్తుందా రాదా, ట్రైనింగ్ అనేది ఇస్తారా ఇవ్వరా అనేసి అని అడుగుతున్నారు. ఈ నాలుగు క్వశ్చన్స్ అయితే నాకు రిపీటెడ్గా వస్తున్నాయి అన్నమాట విశ్వకర్మ వీడియోస్లో. విశ్వకర్మ గురించి అంటే లోన్ డీటెయిల్స్ గురించి చెప్పిన వీడియోస్లో అయితే పర్టికులర్గా ఈ నాలుగు క్వశ్చన్స్ చాలా రిపీటెడ్గా వస్తాయి నాకు. అందుకనేసి అని ఇంకా మాకు కూడా నాకు కూడా కొన్ని తెలిసిన విషయాలు ఉన్నాయి కదా, ఇంకా సరే అన్నీ క్లారిటీగా అందరికీ చెప్దాము అనేసి అని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో సెకండ్ బ్యాచ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేసి అని అడుగుతున్నారు. మాకు ఎప్పటి నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది అనేసి అని చాలామంది అడుగుతున్నారు నన్ను. సో దాని విషయానికి వస్తే ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా ఒక ఈ మంత్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిట్ నుంచి అయితే మనకి సెకండ్ బ్యాచ్కి సంబంధించిన వివరాలు అలాగే అన్నీ కూడా సచివాలయాలకి అయితే వెళ్ళాయి అనమాట. ఎవరి ఊర్లో వాళ్ళ సచివాలయాలకి వెళ్ళాయి. వాళ్ళు కూడా ఏంటంటే వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా ట్రైనింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఇంకా తెలియలేదు. మనకి ఏంటంటే మెసేజెస్ వస్తాయని నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను మీకు. అంటే పలానా పలానా మెసేజెస్ వస్తాయి అప్లై చేసుకున్న వాళ్ళకని చెప్పాను కదా. ఆ మెసేజెస్ అన్నీ మనకు వచ్చిన తర్వాత అప్పుడు మనకి ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది ఎప్పటి నుంచి ఏంటనేసి ఇంకా మేబీ ఒక ట్వంటీ డేస్ కానీ ఫిఫ్టీ డేస్ కానీ అలా పట్టొచ్చు. ఇప్పటి నుంచి కూడా స్టార్ట్ చేసుకుంటే మనము కౌంట్ చేసుకుంటే. అలాగే ఎప్పటి నుంచి అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది, అలాగే ట్రైనింగ్ అనేది పిలుస్తారు అనేసి అని అడుగుతున్నారు. ఎప్పటి నుంచి అంటే నాకు తెలిసి మ్యాక్సిమము జనవరి నుంచి అప్లై చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు మెసేజెస్ అయితే వస్తున్నాయి. ఈ లోన్కి సంబంధించి, విశ్వకర్మ డీటెయిల్స్కి సంబంధించి, ఈ పర్టికులర్గా ఈ పథకానికి సంబంధించి అందరికీ మెసేజెస్ అయితే వస్తున్నాయి. ఎందుకు ఎవరికి వస్తున్నాయి ఏంటనంటే అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే వస్తున్నాయి అన్నమాట. అలాగే ఎప్పటి నుంచి ఇంకా డిసెంబర్ అంటే జనవరి ముందు నుంచి ఇంకా డిసెంబర్ నవంబర్ ఇలా అప్లై చేసుకున్న వాళ్ళకి ఎవరికి రావట్లేదండి. ఎందుకంటే మ్యాక్సిమమ్ అప్పటికే ఒక బ్యాచ్ అనేది ట్రైనింగ్ అయిపోయింది కాబట్టి మిగిలిన వాళ్ళందరినీ కూడా ఏంటంటే డిస్క్వాలిఫై చేసినట్టు అనమాట. ఇంకా వాళ్ళకి మెసేజెస్ కానీ ఫోన్స్ కానీ రావు అనేసి అని అంటున్నారు. ఒకవేళ వస్తే మీ అదృష్టం అది, ఇంకా వచ్చేయి మాకు అనేసి అని మళ్ళీ చెప్తా. ఒకవేళ వస్తే కనుక మీ అదృష్టం, రాలేదు అనుకుంటే కనుక ఒకసారి మళ్ళీ మీరు మీ సచివాలయానికి కానీ లేకపోతే నెట్ సెంటర్కి కానీ లేకపోతే మీ సేవ దగ్గరకు కానీ వెళ్ళి ఒకసారి మళ్ళీ అప్లై చేసుకోండి. ఇలాగ మేము అప్లై చేసుకున్నాము, మాకు మాతో పాటు చేసుకున్న వాళ్ళకి మెసేజ్లు వచ్చాయి, కాల్స్ వచ్చాయి, మాకు రాలేదు అనేసి అని ఒకసారి మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి అడిగితే కనుక వాళ్ళు మీకు ఏ విధమైన సమాచారం అయినా కానీ ఇస్తారు. అంటే ఒకవేళ మళ్ళీ అప్లై చేసుకోవచ్చా లేకపోతే మీకు ఇంకా అప్లై చేసుకోవడానికి లేదు అనే విషయం అనేది వాళ్ళు చెప్తారు. కాబట్టి మీరు ఒకసారి వెళ్ళి కనుక్కోండి, ఓకేనా. సచివాలయం వాళ్ళు ఎందుకు మన వివరాలు అడుగుతున్నారు, వాళ్ళకి వాళ్ళు ఎందుకు వెరిఫికేషన్ చేస్తున్నారు అనేసి అని అడుగుతున్నారు అనమాట. ఇలాగ మాకు కాల్ చేశారు, సచివాలయం నుంచి కాల్ చేశారు, ఇలాగా మా ఆధార్ డీటెయిల్స్ అడిగారు, లేకపోతే బ్యాంక్ డీటెయిల్స్ అడిగారు, ఇలా అయితే చెప్తున్నారు. కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఏంటంటే ఒక సచివాలయం వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు అని అంటే మన డీటెయిల్స్ అనేది ఇప్పుడు మనము మీరు ఎంతమంది మీ ఊర్లో ఎంతమంది అయితే అప్లై చేసుకున్నారో అంతమంది డీటెయిల్స్ కూడా ఎవరికి సంబంధించిన ఏ ఊరికి సంబంధించిన సచివాలయానికి ఆ ఊరు వాళ్ళ డీటెయిల్స్ అనేది వెళ్తాయి అన్నమాట. వెళ్ళిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు లాస్ట్ టైం ఏం జరిగిందనంటే అయితే ఫస్ట్ బ్యాచ్లో ఏం జరిగిందంటే సచివాలయానికి ఎవరి డీటెయిల్స్ వెళ్ళలేదు. డీటెయిల్స్ వెళ్ళినా కూడా ఓన్లీ వెరిఫికేషన్ చేసి వాళ్ళు పైకి అయితే పంపించేసేవాళ్ళు. కానీ వాళ్ళు ఇంటికి వచ్చి మనకి వెరిఫికేషన్ చేయడం, సచివాలయం వాళ్ళు ఫోన్ చేసి డీటెయిల్స్ అవి అడగడము, అలాగే మీరు లోన్కి అప్లై చేసుకున్నారా అప్లై చేసుకున్నారా అనేసి ఈ డీటెయిల్స్ అన్నీ అడగడం ఏంటంటే ఇది ఎంత ఎందుకు ప్రాసెస్ వచ్చింది అని అంటే ఫస్ట్ బ్యాచ్లో ఏం జరిగిందని అంటే అందరూ ఒక వంద మంది పెట్టుకున్నారనుకోండి, ఆ వంద మందిలో కూడా వంద మంది ట్రైనింగ్కి వెళ్ళారు. ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ డబ్బులు అయితే పడ్డాయి. కానీ ఎక్కడ వచ్చిందంటే లోన్స్ అనేది ఎవరు తీసుకోవట్లేదు అంటండి. అందుకనేసి అని లోన్స్ తీసుకోవట్లేదు అనేసి అని మనకి వాళ్ళు యూనిట్ అయితే పడట్లేదు అనేసి అని ఇప్పుడు వెరిఫికేషన్ అంతా స్టార్ట్ చేశారనమాట. ఆ వెరిఫికేషన్ ఎలా అంటే ఇప్పుడు మనకి సచివాలయం వాళ్ళు ఫోన్ చేసి అడిగితే ఏంటంటే మీరు లోన్ తీసుకున్నారా, ఇలాగా విశ్వకర్మకి అప్లై చేసుకున్నారు కదా కుట్టు మిషన్కి, మీకు మిషన్ ఉందా లేదా అనేసి అని అడుగుతారనమాట. ఒకవేళ మనకి మిషన్ ఉందంటే మిషన్ ఉందని చెప్పండి. మిషన్ లేకపోయినా ఒకవేళ మీకు కుట్టడం అని వచ్చు అనుకుంటే కనుక మీరు లోన్ తీసుకోవాలని ఫిక్స్ అయి ఉంటే కనుక అప్పుడు మీరు ఓకే చెప్పండి, అన్నిటికీ కూడా మేము తీసుకుంటాము పెట్టుకుంటాము అనేసి అని చెప్పుకుంటే ఏంటంటే మనకి ట్రైనింగ్ ట్రైనింగ్ పిలుస్తారు, అలాగే మిషన్ వస్తుంది, అలాగే మనకి లోన్ కూడా ఇస్తారనమాట. ఒకవేళ లోన్ వద్దనుకుంటే కనుక మనకి అనేది క్యాన్సిల్ చేసేస్తారు. అలాగే ట్రైనింగ్ కూడా వెళ్ళలేము అనుకుంటే కనుక మనకి స్టార్టింగ్లోనే మన పేరు అనేది తీసేసి క్యాన్సిల్ చేసేస్తారనమాట. అలా అయితే ఉంటుంది. కాబట్టి మరి మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి మేము ట్రైనింగ్కి వెళ్ళగలము, లోన్ తీసుకోగలము అనుకుంటే కనుక అప్పుడు మీరు నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. అలాగే సచివాలయం వాళ్ళు కూడా మీ పేరు అనేది పైకి పంపిస్తారనమాట. అలాగే బ్యాంక్ లోన్ వద్దు అనుకుంటే మిషన్ ఇస్తారా ఇవ్వరా అనేసి అని అడుగుతున్నారు చాలామంది కూడా. సో బ్యాంక్ లోన్ వద్దు అనుకుంటే కనుక ఖచ్చితంగా అయితే మిషన్ అయితే ఇవ్వరంటండి. మిషన్ కాదు కదా, మిషన్ దాకా కూడా కాదు, మనకి ట్రైనింగ్ కూడా మనం పంపించరు. అదే చెప్తున్నాను కదా, వెరిఫికేషన్ అనేది వస్తుంది, వెరిఫికేషన్ చేస్తారని చెప్తున్నాను కాబట్టి మనకి వెరిఫికేషన్లోనే మొత్తం అయిపోతుంది అనమాట, పైకి పంపించేస్తారు. ఎందుకనంటే మనము ట్రైనింగ్కి వెళ్ళక ముందే మనకి మిషన్ ఉందా లేదా అనేసి అని అడుగుతారు, కుట్టడం వచ్చా లేదా అని అడుగుతారు, అలాగే లోన్ కూడా తీసుకుంటారా లేదా అనేసి అని అడుగుతారు అనమాట. అందుకనేసి మనము మీరు ఏం చేయాలంటే బ్యాంక్ లోన్ వద్దు అనుకుంటే కనుక ముందే డ్రాప్ అయిపోండి. ఖచ్చితంగా బ్యాంక్ లోన్ తీసుకున్న వాళ్ళకే తీసుకునే వాళ్ళకే తీసుకుంటాను అని అన్న వాళ్ళకే మనకి మిషన్కి ట్రైనింగ్ అనేది నేమ్స్ అనేది పంపిస్తారంట. ఈ వీడియోలో చాలా క్లారిటీగా అర్థమైందేమని అనుకుంటున్నారు చాలా క్వశ్చన్స్కి అయితే. మీరు అడిగిన నాలుగు క్వశ్చన్స్ అయితే నేను ఆన్సర్ అయితే చెప్పేశాను. సో ట్రైనింగ్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేసి ఇంకా తెలీదు. ఒకవేళ ఆ వివరాలన్నీ తెలిసిన తర్వాత నేను నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే చేసి మీకు క్లారిటీగా అయితే చెప్తాను. చాలామందికి ఏంటంటే మాకు ఏం మెసేజెస్ రాలేదు, మాకు కాల్స్ కూడా రాలేదు, ఎవరు కూడా ట్రైనింగ్ కాల్ అనేది చేయలేదని అడుగుతున్నారు. చేస్తారు, ప్రతి ఒక్కరికి చేస్తారు. ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క విధంగా జరుగుతూ ఉంటుంది కదా వెరిఫికేషన్ అనేది. మీకు కూడా చేస్తారు, కొంచెం వెయిట్ చేయండి. ఇంకా ఏంటంటే ఈ వెరిఫికేషనే కాదు, సచివాలయం నుంచి ఇప్పుడు వెరిఫికేషన్ చేశారు కదా మీకు, అంటే ప్రతి సచివాలయం నుంచి కూడా మీ సచివాలయంలో చేసే ఎంప్లాయీస్కి అందరికీ కూడా మీ డీటెయిల్స్ అనేది తెలిసి ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో మిషన్ ఉందా లేకపోతే మీరు కుడతారా లేదు, ఈ వివరాలన్నీ కొంచెం తెలిసే ఉంటుంది కాబట్టి వాళ్ళు వచ్చి అడిగితే కనుక మీరు తీసుకోవాలనుకుంటే కనుక మీ వివరాలు అయితే చెప్పండి వాళ్ళకి. ఇది స్టెప్ కాకుండా మనకి ఏంటంటే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇంకొక వెరిఫికేషన్ కూడా ఉంటుందంట. రెండు వెరిఫికేషన్స్ ఉంటాయి మనకి. అది కూడా అయిన తర్వాత ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిన తర్వాత అప్పుడు మనకి బ్యాంక్ అనేది లోన్ అనేది లోన్ అనేది ఇస్తుంది. అలాగే మనకి ట్రైనింగ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మనకి పోస్ట్ నుంచి కూడా ఎలాంటి ఇప్పుడు పంపించట్లేదు అనమాట, ఎలాంటి సర్టిఫికేట్స్ పంపించలేదు. లాస్ట్ టైం నేను చూపించాను మీకు, ఒకటి చిన్న కార్డు ఒకటి వచ్చేసి దాని మీద పిఎం నరేంద్ర మోడీ గారి ఫోటో ఉంటుంది ఆ ఐడి కార్డు మీద. అలాగే మనకి సర్టిఫికేట్ మన పేరుతో వచ్చేసి సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ పే ఆ సర్టిఫికేట్స్ మీద కూడా సెంట్రల్ గవర్నమెంట్ అనేది వచ్చేసి పిఎం నరేంద్ర మోడీ ఫోటో కూడా వస్తుంది అనమాట. అవి రెండు కూడా మనకి అప్పుడు లాస్ట్ టైం అప్లై చేసుకున్న వాళ్ళకందరికీ కూడా, అంటే ఫస్ట్ బ్యాచ్లో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ట్రైనింగ్ అయిపోయిన వాళ్ళందరికీ కూడా పోస్టులు అయితే పంపించేశారు. ఇప్పుడు అవి వస్తాయా రావనేసి అని అడుగుతున్నారు చాలామంది కూడా. ఇప్పుడు కూడా దానికి కూడా స్ట్రిక్ట్గా వాళ్ళు ప్లానింగ్ అయితే చేశారనమాట. అది ఏంటనంటే మనకి ట్రైనింగ్ అయిన తర్వాతే అవి కూడా మనకి పోస్టులు అనేది వస్తాయంట. సో మీరు ట్రైనింగ్కి వెళ్ళాలా వద్దా, లోన్ అనేది తీసుకోవాలా వద్దా అని అనుకునే వాళ్ళు అయితే మీరు ఆలోచించుకొని అప్పుడు మీ డీటెయిల్స్ అనేది చెప్పండి. ఒకవేళ ట్రైనింగ్కి వెళ్తాము, మాకు లోన్ అనేది అవసరం ఉంది అని అనుకున్న వాళ్ళైతే కనుక కంటిన్యూ అవ్వండి. అలాగే మీకు కార్డు అలాగే సర్టిఫికేట్ కూడా మనకి పోస్ట్లో అయితే వచ్చేస్తుంది నెక్స్ట్ ఇవన్నీ అయిన తర్వాత. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి వీడియోకి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికైనా అవసరం ఉంటుంది, యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వాళ్ళు కూడా షేర్ చేయండి మన వీడియోస్ని. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్.